Friends, welcome back to Sreechanduvlogs. ఈరోజు మన వీడియోలో జీవామృతం చూపిస్తున్నాను. ఏంటా ఈ జీవామృతం అనుకుంటున్నారా? మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తో తయారు చేసుకునేది. చూడడానికి మీకు అన్కంఫర్టబుల్గా అనిపించవచ్చు, కానీ ఇది మన చెట్లకి చాలా బలాన్ని ఇస్తుంది. హెల్దీ ఫర్టిలైజర్. ఇదంతా మన ఇంట్లో వచ్చే రోజు కిచెన్ వేస్ట్, కూరగాయలు కట్ చేసుకున్నదంతా మనం పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఒక కవర్లో స్టోర్ చేసి పెట్టుకుని వాటర్లో వేసేసి ఒక 10 డేస్ ఇలా స్టోర్ చేసి పెడితే ఈ వాటర్ మనకి ఫామ్ అవుతుంది. డైలీ ఒకసారి మనం దీన్ని కలుపుతూ ఉండాలి. అలాగే పెట్టేస్తే పురుగులు అవన్నీ వస్తాయి. దీంట్లో చూడండి, ఒక్క పురుగు కూడా ఫామ్ అవ్వలేదు. ఇలా తయారు చేసుకోవాలి మనం. దీన్ని మొత్తం బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, మొత్తం మనం వేసిన కిచెన్ వేస్ట్ మొత్తం వాటర్లో మగ్గి మెల్ట్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనము వడగట్టుకుందాం. ఇది 1 లీటర్ కదా, 1 లీటర్కి 10 లీటర్ వాటర్ తోటి మిక్స్ చేసుకొని ప్లాంట్స్కి ఇవ్వాలి. స్ప్రే కూడా చేయాలి లీవ్స్ పైన. చూడండి, మొత్తం ఎంత బాగా మెల్ట్ అయిపోయింది. ఇలా అయిపోయింది ఏంటక్క అని అనుకోకండి. ఇది చెట్లకి మంచి హెల్తీ ఫర్టిలైజర్. మనం బయట కొనుక్కునే మెడిసిన్స్ అన్ని కెమికల్స్ కదా, ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని మనం ఆర్గానిక్ గా పండించుకుంటే చాలా వంటికి చాలా మంచిది. అన్ని తినలేకపోయినా కొన్నైనా తినడానికి ట్రై చేద్దాం మనం. ఇక్కడ తీసుకున్నాం కదా మనం 1 లీటరు, దీనికి 10 లీటర్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. ఎక్కువ ఈ లిక్విడ్ తీసుకుంటే చెట్లు పాడైపోతాయి, అందుకని చెప్పేసి మనం వాటర్ ఎక్కువ డైల్యూట్ చేసుకోవాలి. ఇలాంటి ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని పంప్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి స్ప్రే బాటిల్ లేకపోయినా వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, దానికి హోల్ చేసుకొని కూడా చెట్ల పైన స్ప్రింకిల్ చేయొచ్చు. ఇలా లీవ్స్ కింద ఎక్కువ మనకి చీడపీడలు దాక్కొని ఉంటాయి. ఎప్పుడైనా లీఫ్ కింద కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మన గార్డెన్లో అయితే ఎక్కడ ఏం కనిపించట్లేదు. రెగ్యులర్గా ఇస్తూ ఉంటాం కాబట్టి చిన్నగా ఉన్నప్పుడే చూసుకోవాలి. ఒక్కటి స్టార్ట్ అయ్యింది మనం మర్చిపోయాము అంటే అన్ని ప్లాంట్స్కి స్ప్రెడ్ అవుతా ఉంటుంది. మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.